Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి Ysr ఆసరా పథకం ద్వారా డ్వాక్రా రుణమాఫీ డబ్బులు అయితే 79 లక్షల మంది లబ్ధిదారుల అకౌంట్లో రాష్ట్ర ప్రభుత్వం జనవరి 23 నుంచి 31 వరకు కూడా రిలీజ్ అయితే చేసిందండి. చాలా ఊర్లలో ప్రతి జిల్లాలో అదేవిధంగా నియోజకవర్గాల వారీగా నమూనా చెక్కులు అయితే పంపిణీ కార్యక్రమం అయితే జరిగిందండి. అయితే నమూనా చెక్కులు పంపిణీ కార్యక్రమం జరిగిన తర్వాత అక్కడైతే అమౌంట్ అయితే చాలా రోజులు అయితే పడలేదండి. అయితే ఇప్పటికి మనకి 40 to ఒక 50, 60 దాకా అయితే 60% అయితే పడినట్లయితే మనకి చాలామంది అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క రుణమాఫీ డబ్బులు ఇంకా ఎవరికైనా పడుతున్నాయి అంటే పడుతున్నాయండి. ప్రతి ఊర్లో ఏదో ఒక గ్రామంలో ఈ యొక్క రుణమాఫీ డబ్బులు స్లోగా పడుతున్నట్లయితే మనకైతే తెలుస్తుంది. ఎందుకంటే అక్కడక్కడ కూడా లబ్ధిదారులకి అయితే మెసేజ్లు రావడం, ఈ యొక్క రుణమాఫీ డబ్బులు వారి ఖాతాలో పడడం అయితే తెలుస్తుంది. అదేవిధంగా ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి 79 లక్షల మంది అయితే ఎలిజిబిలిటీ అయితే ఉన్నారండి రాష్ట్ర వ్యాప్తంగా. ఇందులో ఎలిజిబిలిటీ ఉన్న అందరికీ కూడా రుణమాఫీ డబ్బులు అయితే పడతాయని అయితే అధికారులు అయితే చెప్పడం జరుగుతుందండి. అధికారులకు ఫోన్ చేసి అడిగితే మార్చి మొదటి వారం దాకా కూడా ఈ యొక్క రుణమాఫీ డబ్బులు పడతాయని అయితే చెప్తున్నారు. అదేవిధంగా వీళ్ళు టోల్ ఫ్రీ నెంబర్కి ఎవరైనా కాల్ చేసి అడగాలంటే కనుక మీరు కూడా అడగచ్చండి. మీ పొదుపు నెంబరు, ఆధార్ కార్డు నెంబర్ ఉంటే చాలు. 1902కు ఫోన్ చేసినట్లయితే కనుక ఇది టోల్ ఫ్రీ నెంబర్ కాబట్టి వారైతే సమాధానం చెప్తారు. పొదుపు నెంబర్ ఉంటే చాలు, లేదంటే కనుక మీ యొక్క ఆధార్ నెంబర్ చెప్పినా వాళ్ళైతే చెప్తారండి. అదేవిధంగా ఈ యొక్క రుణమాఫీ డబ్బులు ఇంకా ఎవరికైతే పడలేదో అలాంటి వాళ్ళందరికీ కూడా పడతాయండి. కంగారు పడద్దండి. ఎందుకంటే ఒక రోజు లేట్ అయినా సరే కంపల్సరీ మీ ఖాతాలకైతే పడడం జరుగుతుంది. ఇందులో ఎలిజిబిలిటీ ఉంటే కనుక 2019 ఏప్రిల్ నాటి నుంచి ఉన్న ఓల్డ్ డ్వాక్రా గ్రూప్ అయ్యి ఉండి మీ యొక్క లోన్ అనేది యాక్టివ్లో ఉండి మీరైతే రుణమాఫీకి ఎలిజిబిలిటీ అయితే కనుక ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే ఖచ్చితంగా మీకు కూడా పడతాయండి. మీరు చెక్ చేసుకోవాలంటే ఆఫ్లైన్లో కంపల్సరీ మీరైతే బ్యాంక్ వెళ్ళి అయితే చెక్ చేసుకోండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి వెళ్ళి మీ ఆర్పీ యానిమేటర్లు అడిగినా వాళ్ళైతే చెక్ చేసి మీకు అయితే చెప్పడం జరుగుతుందండి. ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.